అందరికీ నమస్తే అండి. అప్పుడప్పుడు యాంకర్ ఈశ్వర్ గారి మాటలు వింటూ ఉంటే వీడు నిజంగా జర్నలిస్ట్ ఎలాగయ్యాడా అని చెప్పేసి అనే సందేహం కలుగుద్దండి. రాత్రి డిబేట్లో పది ప్రశ్నలు అని చెప్పేసి అని తలా తోకాలేని ప్రశ్నలతో ఎంత కామెడీ చేశాడంటే ఒకసారి వినిపిస్తూ ఉండే. మరి దానికి ఒక పెద్ద తమ్నేలు టైటిల్ ఒకటి, అప్పుడో మాట ఇప్పుడో మాట దేవుడు సాక్షిగా దొరికిపోయారట. ఎవరు దొరికిపోయారు ఏంటి అనేది వినిపిస్తా చూడండి.
ఇవాల్టి బిగ్ క్వశ్చన్ ఒక్కసారి మనం స్క్రీన్ పైన చూద్దాం.
సరే.
ఎస్, మనం చూస్తున్నాం టుడేస్ బిగ్ క్వశ్చన్. రాజకీయాల కోసం తిరుమల పవిత్రతను దెబ్బతీస్తే ఏ బాబుకైనా వెంకన్న చేతిలో శిక్ష తప్పదా? రాజకీయాల కోసం తిరుమల పవిత్రతను ఉద్దేశపూర్వకంగా తమ అవసరాల కోసం దెబ్బతీసిన ఏ బాబుకైనా వెంకన్న చేతిలో, ఆ దేవదేవుని చేతిలో శిక్ష తప్పదా? ఎస్, కనీస ఆధారాలు లేకుండా కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం దేవదేవుణ్ణి వాడుకుంటున్న చంద్రబాబుకు దేవుడంటే భయమూ లేదు, భక్తి లేదు. తండ్రిలానే అబద్ధాల విషం కక్కే లోకేష్ తన ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీల ద్వారా, చేతిలో ఉన్న ఛానల్స్ ద్వారా దేశవ్యాప్తంగా తప్పుడు ప్రచారాలు చేస్తూ తనకు కూడా దేవుడంటే భయమూ లేదు, భక్తి లేదని చాటుకుంటున్నారు. తిరుమల పవిత్రతను అపఖ్యాతికి గురి చేసింది చంద్రబాబే. ఎందుకంటే పవిత్రమైన శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని ప్రచారం చేసి కోటాను కోట్ల భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. ఇప్పుడు జంతువుల కొవ్వు అనే మాట మాయమైపోయింది. కల్తీ నెయ్యి అనే మాట తెరపైకొచ్చింది.
సరేరా, ఇప్పుడు అట్ట కాదు, నెయ్యిలో కల్తీ జరిగిందనే మాట వాస్తవం కాదు, అవునా కదా?
ఒక్కడంటే ఒక్కడు
అవును కదా, అదే కదా వచ్చింది. ఇప్పుడు డైరెక్ట్గా సిబిఐయే తేల్చి చెప్పినప్పుడు ఇంకా అడ్డగోలుగా వాదిస్తారు ఎందుకురా? పైగా మళ్ళీ పది ప్రశ్నలు అని చెప్పేసి అని ఒక దిక్మాల లాజిక్ కూడా చెప్పుకొస్తాడు. తిరుమల పవిత్రతను నాశనం చేసింది, దెబ్బతీసింది, హిందువుల మనోభావాలను దెబ్బతీసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తన ముఖ్యమంత్రిగా ఉండగా అన్య మతస్థులను తీసుకెళ్ళి టీటీడీ చైర్మన్గా నియమించేశాడు. ఆ రోజే మేము అన్నాం, ఇదేంటయ్యా సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి చైర్మన్గా చేసావు, ఇది ఎక్కడ పోయే కాలం అని చెప్పేసి అని. అలాంటిది మీరు ఆ నెయ్యిలో మీరు తినేయకుండా ఉంటారా? కల్తీ నెయ్యి ఖచ్చితంగా వాడారు, ఇప్పుడు తేలింది అదే. ఇప్పుడు డైరెక్ట్గా ఏమని మాట్లాడుతున్నారంటే, అవునండి కల్తీ నెయ్యి సప్లై చేశాడు మా జగనన్న, అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో కల్తీ నెయ్యి సరఫరా చేశారు. గతంలో వచ్చిన ఆరోపణల మాదిరిగా ఏదైతే ఆవు నెయ్యి లేదంటే ఇది జంతువుల కొవ్వు పంది కొవ్వు అన్నారో అది కాదు, ఇతర రసాయనాలతో కల్తీ చేసి సరఫరా చేశారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఇలా అంతేనా? దిక్కుమాల చవట.
ఒక్కడంటే ఒక్కడు కూడా జంతువుల కొవ్వుపై ఇప్పుడు నోరు మెదపడం లేదు. అంతా కల్తీ నెయ్యి కల్తీ నెయ్యి అంటూ వంద అడుగులు వెనక్కేసి మాట్లాడుతున్నారు. సుప్రీంకోర్టు నియమించిన సిట్ కూడా చంద్రబాబు మనుషులతో నిండిపోయింది.
చెప్పు తెగేలా కొట్టాలరా మిమ్మల్ని.
సృష్టించిన కల్తీ నెయ్యి
మీరు మనుషులు కాదురా నిజంగా, మనిషి జన్మ కానీ కాదు అసలు.
సుప్రీంకోర్టు చెప్పినా వినరు, హైకోర్టు చెప్పినా వినరు, రాష్ట్ర దర్యాప్తు సంస్థల దర్యాప్తు చేస్తేనేమో చంద్రబాబు నాయుడు గారు మనుషులు అంటారు. ఇప్పుడు డైరెక్ట్గా సిబిఐ ఒక రిపోర్ట్ ఇస్తే అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు మనుషులు అంటారు. ఇప్పుడు సిబిఐ ప్రస్తావన తీసుకురాలా? గతంలో సుప్రీంకోర్టు ఏం చెప్పింది? సిబిఐ రాష్ట్ర దర్యాప్తు సంస్థ ఇద్దరు కలిపి ఒక సిట్ అధి అంటే ఒక సిట్ని నియమించి అందులో సిబిఐ అధికారులు ఉంటారు, రాష్ట్ర దర్యాప్తు సంస్థ అధికారులు ఉంటారు. ఒక సిట్ని నియమించితే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ని ఈ రోజు వీళ్ళు ఏమని ఏమని మాట్లాడుతున్నారంటే అది కూడా ఫేక్, అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు మనుషులే ఉన్నారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఇంకేం చేయమంటారు? ఇంకా అంతర్జాతీయ దర్యాప్తు సంస్థ ఏదైనా ఉంటే ఇంకా దానికి అప్పచెప్పాలి ఇంకా కదా. సవట సన్నాసులు అందరూ ఇలాగే తగలాడతారు ఇంకా.
ఆధారాలు లేకపోవడంతో ఇప్పుడు వెయ్యి అడుగులు వెనక్కి వెళ్లి రసాయనాలతో తయారు చేసిన నెయ్యి అంటున్నారు. జంతువుల కొవ్వు ఏమైపోయిందో నారా ఫ్యామిలీ
రసాయనాలు అంటే ఏంటో చెప్పరా. రసాయనాలు అంటే ఏంటి, దానికి అర్థం చెప్పు. నెయ్యి కల్తీ జరిగిందా లేదా? కల్తీ జరిగింది. అందులో జంతువులు కొవ్వు వాడారా, కొవ్వుతో పాటు ఇంకా ఏదైనా వాడారా, ఇతర మిశ్రమం ఏదైనా కావచ్చు, వాటన్నిటినీ కలిపి రసాయనాలు అంటారు. ఒకటి కాదు, అన్నీ ఉంటాయి. అది ఏం వాడారు ఏంటి అనేది ఎవరికీ తెలీదు, విచారణలో తేలుద్ది. నెయ్యి అయితే కల్తీ జరిగింది. దాదాపు అరవై ఎనిమిది లక్షల కిలోల నెయ్యిని సరఫరా చేశారు. ఆ బోలేబాబా కంపెనీ ఏదైతే ఉందో దానికి అసలు నెయ్యి తయారు చేసే సామర్థ్యమే లేదు. ఒక లీటర్ కూడా పాలు కొనలేదు వాళ్ళు. పాలు కొనకుండానే నెయ్యి సరఫరా చేశారు. ఎలా చేశారు అనేది ఒక పెద్ద మిస్టరీ. తేలుద్ది, విచారణలో తేలుద్ది, వచ్చుద్ది. ఆల్రెడీ తేల్చేశారు ఆ నెయ్యి అయితే కల్తీ నెయ్యి అని చెప్పేసి అని. దాని గురించి మాట్లాడు, దాని గురించి మాట్లాడుతుంటే అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు మనుషులే ఉన్నారంటాడు వీడు. సవట.
సమాధానం చెప్పదు, సనాతని నోరు మెదపడు. సిట్ను ముందు పెట్టి తెరచాటు రాజకీయాలు చేయించు. వీళ్ళు చేసే పాపాలు, వీళ్ళు చెప్పే అబద్ధాలు, వీళ్ళు ఆడే ఆటలు, వీళ్ళు చేసే వేషాలు, వీళ్ళు చేసే దుష్ప్రచారాలు, వీళ్ళు చేసే అకృత్యాలు భగవంతుడు చూస్తున్నాడు.
అవును.
ఆలస్యమైన తప్పు చేసింది ఎవరైనా అసలు దోషులు శిక్ష అనుభవించక తప్పదు. ప్రభుత్వ వైఫల్యాలు బయటపడుతున్న ప్రతిసారి డైవర్షన్ కోసం ఆ దేవదేవుణ్ణి వాడుకోవడం చంద్రబాబుకు అలవాటుగా మారిందా? ఆ వెంకన్న సాక్షిగా చంద్రబాబు సమాధానాలు చెప్పాల్సిన ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. అవేంటో ఒక్కసారి మనం స్క్రీన్ పైన చూద్దాం.
సరే.
రైట్, క్వశ్చన్ నెంబర్ వన్, పవిత్రమైన శ్రీవారి లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందని దుష్ప్రచారం చేసింది చంద్రబాబే అన్నది నిజం కాదా?
దుష్ప్రచారం ఏమీ కాదురో, వాస్తవం చెప్పారు ఆయన.
క్వశ్చన్
ఆయన చెప్పిన తర్వాతనే మీరంతా ఏడ్డం మొదలు పెట్టారు.
మీరు దొరికేసిన తర్వాత ఆయన చెప్పాడు, ఆయన ఊరికే చెప్పలా. పైగా ఎక్కడికో చీడిపోటీ మాటలు ఎందుకురా, మళ్ళీ అవునా కాదా, నిజం కాదా?
నెంబర్ టూ, చంద్రబాబు ఆరోపణలపై సిబిఐ విచారణకు ఆదేశించాలని వైవి సుబ్బారెడ్డి సుప్రీంని ఆశ్రయించింది వాస్తవం కాదా? క్వశ్చన్ నెంబర్ త్రీ, సిబిఐ పేరుతో విచారణ అని అంటున్న సిట్ను చంద్రబాబు వీర విధేయ అధికారులతో, వీళ్ళ పేర్లు తర్వాత మాట్లాడుకుందాం, ఎవరెవరున్నారు ఇందులో అన్నది.
వాస్తవమే.
చంద్రబాబుకు వీర విధేయులు ఏ రకంగా ఎన్నికల నిర్వహణలో కూడా చంద్రబాబుకు సాయపడ్డారో వాళ్ళ పేర్లు తర్వాత మాట్లాడుకుందాం. విచారణ అని అంటున్న సిట్ను చంద్రబాబు వీర విధేయ అధికారులతో నింపేసింది
ఆడేమని మాట్లాడుతున్నాడంటే సిబిఐ పేరుతో విచారణ అని అంటున్న సిట్ను చంద్రబాబు వీర విధేయ అధికారులతో నింపేసింది నిజం కాదా అంటే ఇప్పుడు ఏమంటున్నాడంటే సిబిఐ ఇచ్చిన రిపోర్టు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇప్పించారని చెప్పేసి అని ఇలియగ్గడి మాట్లాడే మాటలు. ఇంక మీకు మన ధర్మ మన దర్యాప్తు సంస్థలు మన న్యాయస్థానాలు మనకి సరిపోరు, ఇంకా అంతర్జాతీయంగా వెళ్ళిపోవాల్సిందే. ఇంకా ఏ అమెరికాకో లేదంటే ఏ జపాన్కో లేదంటే ఎక్కడికైనా వెళ్ళిపోయి అంతర్జాతీయ అంతర్జాతీయంగా ఏదైనా ఒక పెద్ద దర్యాప్తు సంస్థ ఏదైనా ఉంటే కనుక తీసుకొని రావాలి. ఇంకా ఆ సంస్థకు అప్పచెప్పాలేమో, ఇంకా అది జరిగే పని కాదు, సాధ్యం కాదులే కానీ చెప్తున్న ఉదాహరణకి వాళ్ళ ఉద్దేశంలో సుప్రీంకోర్టు చెప్పినా అంతే అంటారు, హైకోర్టు చెప్పినా అంతే అంటారు. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టుకి వెళ్ళిన మాట వాస్తవం. విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఆదేశాలు ఏమిచ్చిందంటే రాష్ట్ర దర్యాప్తు సంస్థతో పాటు సిబిఐ విచారణ కూడా జరగాలి, ఒక సిట్ని మేము నియమిస్తున్నాం, అందులో రాష్ట్ర దర్యాప్తు సంస్థ అధికారులు ఉంటారు, అలాగే సిబిఐ అధికారులు ఉంటారు, ఒక సిట్ని ఏర్పరుస్తున్నాం అని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. ఆ దర్యాప్తు సంస్థ అంటే ఆ సిట్ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగానే ఇప్పుడు వచ్చిన వార్తలన్నింటిలో కూడా మనం చూసుకుంటే ఏమవుతుంది, సిబిఐ తేల్చి ఇచ్చిన రిపోర్ట్ ఏంటి, ఖచ్చితంగా ఆ నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పేసి అని సిబిఐ ఇచ్చిన రిపోర్టు. ఇప్పుడు దాన్ని తప్పు అంటారు వాళ్ళు. అదంతా కూడా ఆ అధికారులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి వీర విధేయులు, చంద్రబాబు నాయుడు గారి మనుషులు అంటారు డైరెక్ట్గా. సిబిఐ తేల్చి చెప్పినా సరే నమ్మట్లా. ఇప్పుడు ఏంటంటే కల్తీ నెయ్యి అని చెప్పేసి ఒప్పేసుకున్నారు, నెయ్యిలో కల్తీ జరిగిందన్నమాట వాస్తవం ఒప్పుకున్నారు. కానీ ఇక్కడ లింక్ ఏంటంటే మళ్ళీ ఇలా లాజిక్ ఏంటంటే స్టార్టింగ్లో జంతువుల కొవ్వు అన్నారు కదా, ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు జంతువుల కొవ్వు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. కల్తీ నెయ్యి వాడిందే తప్పు అంటే మళ్ళీ ఎదవలకి అందులో లాజిక్ ఒకటే, వాడారా లేదా, కల్తీ జరిగిందా లేదా, కల్తీ జరిగిందన్న మాటకు ఒప్పుకుంటున్నారు కదా, మరి దానికి సమాధానం జగన్మోహన్ రెడ్డి చెప్పాలి కదా. హిందువుల మనోభావాలతో ఆడుకున్నట్టు కాదా? ఎందుకు వచ్చింది దిక్కుమాల లాజిక్లు అవన్నీ కూడా? నువ్వు జర్నలిస్ట్ ఎట్టగా అయ్యో నాకు ఇవాళకి అర్థం కాదు. నువ్వు ఎందుకు మాట్లాడుతావు నీకు క్లారిటీ ఉండదు. ఊరికే జగన్మోహన్ రెడ్డి జీతం ఇస్తున్నాడు కాబట్టి వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ ఏదో చదివేసి వెళ్ళిపోవాలన్న ఉద్దేశంతో మాట్లాడతావా లేదంటే ఇంకొక రకంగా మాట్లాడతావా నాకు అర్థం కాదు. వాస్తవాలు తెలుసుకొని మాట్లాడు, ఏది పడితే అది మాట్లాడితే ఎట్టాగా? ఇంకా తెలివి ఉందా కొంచెమైనా సరే?
పైగా పెద్ద పెద్ద టైటిల్ వేసేసి పెద్ద పెద్ద ప్రశ్నలు అని చెప్పేసి అని పది ప్రశ్నలు అని చెప్పేసి అని మాట్లాడేటప్పుడు కనీసం మనం మాట్లాడేది మన కార్యకర్తలను ఊసేస్తారని చెప్పి తెలుసుకోవాలిగా. వైసీపీ కార్యకర్తలు నమ్మరు. ఏదైనా మాట్లాడితే దేనిపైన ఒక విశ్లేషణ చేస్తే కిందన వాళ్ళే తిడతారు వచ్చి. జగన్మోహన్ రెడ్డికి పదకొండు రావడానికి ముఖ్య కారణంలో ఈడు ఈడు ఒకడో దరిద్రుడు, ఏం మాట్లాడతాడో ఎందుకు మాట్లాడతాడో క్లారిటీ లేకుండా మాట్లాడతాడు. నిన్ను వాళ్ళే తిడతారు, ఎవరు తిట్టవసరం లేదు, మేము తిట్టవసరం లేదు, వాళ్ళే తిడతారు. చెప్పుకుంటా పోయి ఇంకా ఏం జరిగినా ఎక్కడ ఏం జరిగినా సరే మీరు తినేసిన దానికి మీరు దోచేసిన దానికి అందులో వాస్తవాలు తేలినా సరే చంద్రబాబు నాయుడు గారు మనుషులు ఉన్నారు కాబట్టి అలా వచ్చిందని చెప్పేసి అని మాట్లాడతాడు. ఇంకా ఇలాగ మన దేశంలో ఉన్న దర్యాప్తు సంస్థలు వీళ్ళకి సరిపోవు, ఇంకా వెళ్ళిపోవాలి. అంతర్జాతీయ దర్యాప్తు సంస్థలకి ఏదైనా ఇవ్వాలేమో, ఇంకా వాళ్ళు చెప్తారు రేపు అదే పెడతారు డిబేట్. మాకు దేశంలో ఉన్న దర్యాప్తు సంస్థల మీద నమ్మకాలు లేవు మాకు, మేము అంతర్జాతీయంగా ఏదైనా ఒక సంస్థకి ఇచ్చేసేయండి అని మాట్లాడినా మనం ఆశ్చర్యపోవసరం లేదు. తగలడ్డారు, అలా తగలడ్డారు అంతే. దిక్కుమాల సంస్థ.